బోధన్ పట్టణంలోని టీటిడి కళ్యాణ మండపంలో బుధవారం ఏర్పాటు చేసిన భవన నిర్మాణ రక్షణ కార్మిక సంఘం ఎనిమిదవ జిల్లా మహాసభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షుడు కామల్ల ఐలయ్య పాల్గొని మాట్లాడారు. భవన కార్మికుల సమస్యలపై పోరాడాలని అన్నారు. కార్మికుల కష్టాల గురించి వివరించారు. భవనాలు నిర్మించడంలో కార్మికుల పాత్ర ముఖ్యమన్నారు. కార్మికుల కోసం తాను పోరాడతానని అన్నారు. కార్మికుల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించే విధంగా కృషి చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గం సభ్యులు మోహన్ బైరాగి, ఉప్పు సాయి కుమార్, జోగు శ్రీనివాస్, జిల్లా అధ్యక్షుడు నీల రామచంద్, కార్యదర్శి తన్నీరు సుబ్బారావు, ఉపాధ్యక్షుడు భాస్కర్, జావేద్ కొమరయ్య, కొత్త రవి, పట్టణ అధ్యక్షుడు సుధాకర్, ఉపాధ్యక్షుడు శ్రీనివాస్, సెక్రటరీ సుబ్బారావు, కార్మిక సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నిజామాబాద్ జిల్లా మహాసభలో కొన్ని తీర్మానాలు నిర్వహించడం జరిగింది. ఈ తీర్మానాల్లో గతంలో భవన నిర్మాణ రంగాల కార్మికులకు సంబంధించింది వెల్ఫేర్ బోర్డు నుండి ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పేసి ఇస్తున్నటువంటి పద్ధతి ఉన్నది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్లకు ఇచ్చేసి వెల్ఫేర్ బోర్డులో ఉన్నటువంటి డబ్బును వృధా చేసేటువంటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నటువంటి తీరున్నది. మరి అట్లా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వడం వల్ల కార్మికులకు అనేకమైనటువంటి నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉన్నది. మరి అట్లాంటిది జరిగితే తీవ్రమైనటువంటి నష్టం చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. కానీ దాని మీద అనేకమైనటువంటి ఉద్యమాలు చేస్తాం, ప్రభుత్వాన్ని కదిలించేటువంటి కార్యక్రమం కూడా తీసుకుంటాం. ఇవాళ ఉపాధి హామీ కార్మికులను చేర్చి లేదా ఇతర కార్మికులను ఈ వెల్ఫేర్ బోర్డులో చేర్చి ఇవాళ కా బోర్డును అసలైనటువంటి కార్మికులకు అందకుండా చేసేటువంటి పద్ధతి కుట్రబంతున్నటువంటి తీరున్నది. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి వెల్ఫేర్ బోర్డుకు సంబంధం లేదు. ప్రభుత్వమే ఇవాళ సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటే ఇవాళ వెల్ఫేర్ బోర్డును ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తామనేటువంటి తీరు ఏదైతున్నదో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అట్లనే ఇవాళ ఎనిమిది తొమ్మిది నెలలు అవుతున్నది, ఈ ప్రభుత్వము ఇన్సూరెన్స్ కూడా మొత్తం ఆపేసినటువంటి తీరున్నది. అంటే గత ప్రభుత్వం ఏమో సైకిళ్ళు సైకిల్ మోటార్లు మోటార్ సైకిల్ ఇస్తామని చెప్పి మాట్లాడి డబ్బును వృధా ఖర్చు చేసిర్రు. ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ మీద మూడు వందల కోట్ల రూపాయలు, ఆయుష్మాన్ భారత్ మీద మూడు వందల కోట్ల రూపాయలు, ఐఐటి మీద మూడు వందల కోట్ల రూపాయలు, ఇవాళ ఇట్లా బీసీ కార్పొరేషన్ సంబంధించింది మూడు వందల యాభై కోట్ల రూపాయలు, ఇట్లా అనేకమైనటువంటి డబ్బును వృధా ఖర్చు చేసిర్రు. ఇవాళ కార్మికులకేమో సంక్షేమానికి సంబంధించినటువంటి అరవై సంవత్సరాలు నిండినటువంటి కార్మికుడికి పెన్షన్ ఇమ్మంటున్నాం, పెన్షన్ ఇవ్వడం లేదు, వెల్ఫేర్ బోర్డు నుంచి తొలగిస్తూ ఉన్నారు. ఇవాళ వెల్ఫేర్ బోర్డు నుంచి కార్మికులను తొలగించడం ఒక పక్క అయితే ఎవరిని పడితే వాళ్ళని చేర్పించుకున్నటువంటి పద్ధతి ఇంకొక రకంగా చేస్తూ ఉన్నారు. అంటే సంక్షేమ పథకాలు అడిగితేనేమో కార్మికులకు సభ్యత్వాలు ఇవ్వడం లేదు, ఇవ్వడం లేదు. ఇచ్చినటువంటి వాళ్లకు సంబంధించినటువంటిది ఇవాళ ఇతర వాళ్లకు దారదత్తం చేసేటువంటి పద్ధతి చేస్తూ ఉన్నది. మరి ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పద్ధతి మార్చుకోకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి లక్షలాది మందిని హైదరాబాద్ తీసుకుపోయేటువంటి కార్యక్రమం కూడా చేస్తామనేది ఈ సందర్భంగా తీర్మానం చేయడం జరుగుతూ ఉన్నది.